హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రోడ్ షోలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసిస్తూ బీజేపీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో తహసీల్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనంకు ప్రయత్నించగా కాగా పోలీసులు అడ్డుకొని దిష్టిబొమ్మను లాక్కొని వెళ్లారు. అనంతరం నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
రాజ్యం ఇదే మీ రాజ్యం. భారత్ మాతా కీ భారతీయ జనతా భారతీయ జనతా భారత్ మాతా కీ జై శ్రీరామ్. దేశ సైన్యాన్ని అవమానించినటువంటి రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం చెప్పే విధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం చేసే సమయంలో కాకీలు వాళ్ళు పోలీసులు అతి ఉత్సాహం ప్రదర్శించి దిష్టిబొమ్మను గుంజుకెళ్ళి కాకి బట్టలేసుకున్న కాంగ్రెస్ కార్యకర్తల వ్యవహరిస్తున్నటువంటి పోలీసు వాళ్ళు కూడా మేము ఒకటే చెప్తున్నాం, దేశ ప్రజలను దేశ ప్రధానిని అవమానించే విధంగా మాటలు మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు దేశ ప్రజలకు మరియు ప్రధానమంత్రి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ఎంతమంది పోలీస్ బలగాలు వచ్చినా, ఎన్ని ఫోర్సులు దిగినా కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు లాఠీలకు తూటలకు భయపడరు. రేవంత్ రెడ్డి గారు మీరు ఇకనైనా కానీ బుద్ధి తెచ్చుకొని దేశ ప్రజలను అవమానించే విధంగా మాట్లాడారు కాబట్టి దేశ ప్రజలకు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ప్రగతి భవన్ ముట్టడి కూడా మేము వెనుకాడమని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా జూబ్లీ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒక పక్క కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మైనార్టీలను మైనార్టీ ఓట్ల కోసం విచ్చలవిడిగా హామీలు ఇచ్చుకుంటూ మెజార్టీ ప్రజల హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నిర్వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి వెంటనే ప్రజలందరికీ క్షమాపణ చెప్పకుంటే ప్రగతి భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నాను. భారత్ మాతాకి.
మా గారి నాయకత్వం, నడ్డా గారి నాయ నిన్న హైదరాబాద్ భాగ్యనగర్లో జూబ్లీహిల్స్ రోడ్డు ప్రచారంలో కాంగ్రెస్ ప్రచారంలో జరిగిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ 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 వాళ్ళు వచ్చి ఇండియాలో బాంబులు వేస్తే బీజేపీ వాళ్ళు ఏం చేశారు అన్నట్టు ఏదైతే హైదరాబాద్కి వచ్చి ఏదో మార్ఫింగ్ చేస్తారనడం చాలా సిగ్గుచేటు. ఒక సీఎం అయి ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటు అని మేము వారికి చెప్పడం జరుగుతుంది. అంతేకాక ఏదైతే మా నరేంద్ర మోడీ గారిని వారు దుష్ట పదాలతో ద్వేషించారో వెంటనే వారికి క్షమాపణ చెప్పి లేని ఏడల మేము తీవ్ర ఆందోళన చేపడతామని చెప్పి జగిత్యాల పట్టణ శాఖ తరపున తెలియజేస్తుంది. అంతేకాక ఏదైతే మేము ప్రోగ్రామ్ చేస్తాం అనుకుంటే ఈ పోలీసులు అరెస్ట్ చేయడం సామా సామాన్యులను ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము హెచ్చ హెచ్చరిస్తున్నాము. అలాగే.